ఇంకా పాయకరావుపేట నియోజకవర్గం అంటేనే తెలుగుదేశం పార్టీ కంచుకోట. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆనాడు శాసనసభ్యురాలుగా ఉన్న అనిత గారి ప్రోత్సాహంతో పదిహేను వందల కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి పాయకరావుపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆనాడు పరిశ్రమలు తీసుకొచ్చాం, ఉద్యోగాలు కల్పించాం. నేను పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ప్రత్యేక నిధులు కేటాయించి తాగునీటి పథకం పనులు కూడా ఆనాడు ప్రారంభించాం. ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పథకాన్ని కూడా పక్కదారు మళ్లించింది. ఇంతేకాదు, నూట తొంభై రెండు కిలోమీటర్లు ఆనాడు సీసీ రోడ్లు ఒక్క నియోజకవర్గంలో వేసాం. సాగునీటి ప్రాజెక్టులు, పంచాయతీ భవనాలు, బీటీ రోడ్లు కూడా ఆనాడు మన ప్రభుత్వం చేసింది. పెద్ద ఇప్పుడే అనిత గారు చెప్పినట్లు పండూరు బ్రిడ్జ్ కానీ జాలరు బ్రిడ్జ్ కూడా ఆనాడు మనం ఇచ్చిన నిధులు ఈరోజు ఆనాడే కట్టాం. ఈ రోజు కనీసం పెండింగ్ వర్క్లు కూడా పూర్తి చేసే పరిస్థితిలో ఈ ప్రభుత్వం లేదు. ఇక్కడున్న శాసనసభ్యుడి గురించి నేను ఎంత మాట్లాడినా తక్కువే, ఎందుకంటే ఆయన ఇంకోసారి గెలవడని పంపించేశాడు జగన్. ఇప్పుడు ఏకంగా పక్క జిల్లా అంటే రెండు జిల్లాలు దాటిన ఒక జిల్లా దాటాలి, విశాఖపట్నం విజయనగరం దాటిందా శ్రీకాకుళం జిల్లా, అక్కడి నుంచి ఒక అతను తీసుకొచ్చాడు. అతన్ని ఇక్కడ పెడతారంట ఎమ్మెల్యేగా. ఈ సభాముఖంగా జగన్ అడుగుతున్నా, మీరే తేల్చారు ఆ వ్యక్తి రాజ్యంలో పనికిరాడని, చెత్తని. ఆ చెత్త తీసుకొచ్చి మా ఇంటి ముందర పెడితే బంగారం ఎలా అవుతుందని సూటిగా నేను ప్రశ్నిస్తున్నా. ఆ మహానుభావుడు కనీసం మన రోడ్లు తెలీదు, ఏ ప్రాజెక్ట్ ఎక్కడుందో తెలీదు, ఎవరు ఏంటో తెలియని పరిస్థితి. ఆయన ఇక్కడికి వచ్చాడంటే కారణం ఒకటే, మళ్ళీ ఇక్కడ డబ్బులు దొబ్బేదానికి తప్ప ఇంకేమి కాదు. స్థానికులుగా అహర్నిశలు అందుబాటులో ఉన్న మన వాళ్ళని గెలిపించాలని ఈ సభాముఖంగా మిమ్మల్ని అందరు నేను కోరుతున్నాను. ఇక్కడున్న ప్రజలందరూ నేను పిలిపిస్తున్నా, తెలుగుదేశం జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థిని ఇక్కడ గెలిపించండి. నేను ఇచ్చే హామీలు నిలబెట్టుకునే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటాను. ఆనాడు నేను పాదయాత్రలో వచ్చినప్పుడు నేవల్ బేస్ వల్ల మత్స్యకారులు అనేక ఇబ్బందులు పడుతున్నారని మత్స్యకార సోదరులను కలిశారు. ఆనాడే చెప్పాను, మన ప్రభుత్వం వస్తుంది, ఈ సమస్య శాశ్వతమైన పరిష్కారం ఎతికే బాధ్యత మేము తీసుకుంటామని హామీ ఇచ్చాను. దానికి కట్టుబడి ఉన్నాను. ఇంకా అంతేకాదు, స్థానికులకే ఉద్యోగాలు కల్పించాలని ఆనాడు కోరారు. తప్పనిసరిగా కంపెనీతో సంప్రదింపులు చేస్తాం, స్థానికులకే ఉద్యోగాలు కూడా కల్పించే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖ నేను హామీ ఇస్తున్నా. ఇంకా ప్రతి ఇంటికి ఉచితంగా నీటి కుళాయి ద్వారా సురక్షితమైన తాగునీరు కూడా అందించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది.
ఇంకా జగన్ ఆనాడు షుగర్ ఫ్యాక్టరీలు అన్నీ తెరిపిస్తా అన్నాడు. మనం ఇచ్చిన నిధులు కూడా ఇవ్వకుండా పక్కదారి పట్టించాడు. మన ప్రభుత్వ అధికారులకు వచ్చిన తర్వాత కార్మికుల్ని, రైతుల్ని కూడా ఆదుకునే బాధ్యత మేము తీసుకుంటాం. ఇంకా మన నియోజకవర్గంలో ఉన్న ఉపమాక గుడిని కూడా ఆనాడు వంద కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అభివృద్ధి చేసింది మన ప్రభుత్వం. ఈ ప్రభుత్వ అధికారులకు వచ్చిన తర్వాత ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టల. ఆ గుడిని కూడా అభివృద్ధి చేసే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నాం. ఈరోజు ఈ సభకి చేనేత సోదరులు పెద్ద ఎత్తున వచ్చారు. గతంలో మీకు వలలు, బోట్లు, ఐస్ బాక్సులు, మోపెడ్లు, అంతెందుకు వేట నిషేధం సమయంలో పెన్షన్ కూడా పెంచిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. ఈరోజు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు రావాల్సిన సంక్షేమ కార్యక్రమాలన్నీ రద్దు చేశాయి. రెండే రెండు నెలలు ఓపిక పట్టండి. దామాషా ప్రకారం మేము నిధులు కేటాయిస్తాం. పెద్ద ఎత్తున మిమ్మల్ని ప్రోత్సహించే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా మత్స్యకారులకి నేను హామీ ఇస్తున్నా. తెలుగుదేశం పార్టీ బలం, తెలుగుదేశం పార్టీ బలం, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. అహర్నిశలు పార్టీకి అండగా నిలబడింది మీరు. నాయకులు పార్టీ మారి వెళ్ళిపోయినా నమ్మకున్న పార్టీని కాపలా కాసిన వ్యక్తులు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. భారతదేశంలోని కార్యకర్తల పార్టీ అంటే గుర్తొచ్చే మొదటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అందుకే ఆనాడు కార్యకర్తలకు అండగా నిలబడడానికి ఒక కార్యకర్తల సంక్షేమ నిధి ఏర్పాటు చేశాం. ప్రమాదంలో కార్యకర్తలు చనిపోతే వాళ్ళ కుటుంబాలకి రెండు లక్షల రూపాయలు ఇచ్చి ఇచ్చి ఆదుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ యొక్క కార్యక్రమం ద్వారా ఇప్పటికీ వంద కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. కార్యకర్తల బిడ్డలు, కార్యకర్తలు ఒకవేళ వాళ్ళ బిడ్డల్ని చదివించలేకపోతే వాళ్ళ బిడ్డల్ని దత్తకు తీసుకుని చదివిస్తుంది నా తల్లి భువనేశ్వరి అమ్మ. నాకు అక్క చెల్లెలు లేరు, అన్న తమ్ముడు లేరు. కానీ అన్న ఎన్టీఆర్ నాకు అరవై లక్షల మంది అక్క చెల్లెలు అన్న తమ్ముడు నాకు ఇచ్చారు. ప్రతి కార్యకర్తని నా గుండెల్లో పెట్టుకుని కాపాడే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా కార్యకర్తలకు నేను హామీ ఇస్తున్నా. గత ఐదు సంవత్సరాలుగా గత ఐదు సంవత్సరాలుగా మన పైన అనేక కేసులు పెడుతుంది ప్రభుత్వం. నా పైన కూడా ఇరవై రెండు కేసులు పెట్టింది ప్రభుత్వం. నా పైన ఎస్సీ ఎస్టీ కేసు పెట్టింది ప్రభుత్వం. నా పైన అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టింది ప్రభుత్వం. అంతెందుకు, రెండు వేల పంతొమ్మిది ముందల నేను ఏనాడు పోలీస్ స్టేషన్కి వెళ్ళా. అలాంటిది నన్ను ఇప్పటికీ ఏడు సార్లు పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళింది ప్రభుత్వం. ఒక మాటలో చెప్పాలంటే పోలీస్ స్టేషన్ అత్తగారి ఇల్లాగా మారిపోయింది నాకు.
అనిత గారి పైన అనిత గారి పైన కూడా ఎస్సీ ఎస్టీ కేసు పెట్టింది ప్రభుత్వం. చూడండి ఏ స్థాయికి దిగజారిపోయింది ఈ ప్రభుత్వం. కానీ సభాముఖంగా జగన్ చెప్తున్నా, బాములకే భయపడిన కుటుంబం మాది, నువ్వు పెట్టే చిల్లర కేసులు మేము భయపడతామా? My dear Jagan, భయం మా బయటనే లేదు బ్రదర్. ఇక్కడున్న కార్యకర్తలు తెలుపుతున్నా, ఏ అధికారులైతే చట్టాన్ని ఉల్లంఘించి మన ఇబ్బంది పెట్టారు, ఏ వైకాపా నాయకులైతే చట్టాన్ని చుట్టాలుగా మార్చుకుని మన ఇబ్బంది పెట్టారో వాళ్ళందరి పేర్లు ఈ ఎర్ర బుక్లో ఉన్నాయి. రేపు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తాం, సర్వీస్ నుంచి డిస్మిస్ చేసి జైలు కూడా పంపించేదానికి నేను వెనకాడనని ఈ సభాముఖంగా కార్యకర్తలకి నేను హామీ ఇస్తున్నా. ఆనాడు బాబు గారిని ఎలా అరెస్ట్ చేశారు మనందరం చూసాం. అర్ధరాత్రి అధికారులు పంపించి అరెస్ట్ చేశారు. యాభై మూడు రోజులు చేయని తప్పుకి జ్యుడిషియల్ రిమాండ్ పంపించింది ప్రభుత్వం. ఆయన్ని అరెస్ట్ చేసినప్పుడు మూడు వేల కోట్ల రూపాయల అవినీతి అన్నారు. దాని తర్వాత రెండు వందల డెబ్బై కోట్ల రూపాయల అవినీతి అన్నారు. ఇప్పుడు కేవలం ఇరవై ఏడు కోట్ల రూపాయల అవినీతి, అది కూడా పార్టీ అకౌంట్లోకి వచ్చిందంట డబ్బులు. చూడండి, పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, పదిహేను సంవత్సరాలు ప్రతిపక్ష నేతగా పనిచేసిన వ్యక్తి, అహర్నిశలు ప్రజల కోసం సేవ చేసిన వ్యక్తిని ఎలా జైలుకు పంపించిందో ఈ ప్రభుత్వం. ఆయన చేసిన తప్పు ఒక్కటే, ప్రజల తరపున పోరాడతాం, ప్రజల తరపున నిర్వ నిలబడతాం. ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాలి, మీ తరపున పోరాడిన ప్రతి వ్యక్తి పైన ఈరోజు ఈ ప్రభుత్వం కేసులు పెడుతుంది, జైలుకు పంపిస్తుంది. కానీ మేము ఆగం, నేను తగ్గేదే లేదు. ఈ యుద్ధం ముందరికెళ్తుంది. ఆయన సిద్ధం అంటున్నాడు కదా, తప్పనిసరిగా రెండు నెలలు యుద్ధానికి మీరు సిద్ధం అవ్వాలని నేను ఈ సభాముఖంగా చెప్తున్నా. ఆనాడు బాబు గారిని అరెస్ట్ చేస్తే ఒక అన్నగా పవన్ అన్న నాకు ఫోన్ చేశారు, నాకు అండగా నిలబడ్డారు. ఆయన ఒకే ఒక మాట చెప్పాడు, లోకేష్ నువ్వు ముందరికెళ్ళు, ఒక అన్నగా నీకు నేను అండగా నిలబడతానని. అందుకే ఇక్కడున్న జన సైనికులకి, పసుపు సైన్యానికి పిలిపిస్తున్నా. ఈరోజు వైకాపాలో పేటీఎం బ్యాచ్ ఉంది. ఐదు రూపాయలు కొడితే చాలు వాళ్ళు అనేక ఆరోపణలు చేస్తారు. పసుపు సైన్యం పేరు పైన జన సైనికులను తిడతారు, జన సైనికుల పేరుతో పసుపు సైన్యాన్ని తిడతారు. అందుకే మనందరం అప్రమత్తంగా ఉండాలా, మనం ఒకే నినాదానికి కట్టుబడి ఉండాలా. ఏంటది? ఏంటది? Hello A P, Hello A P, hello A P, bye bye Y C P. ఈ నినాదానికి మనందరం కట్టుబడి ఉండాలని ఈ సభాముఖంగా కోరుకుంటూ ఈ శంఖారావం కార్యక్రమం ద్వారా పసుపు సైన్యానికి నేను పిలిపిస్తున్నా. మీ అందరికి ఒక కిట్ ఇచ్చాం. ఇప్పుడు అనిత గారు కిట్ తీసుకున్నారు. మీ అందరికి ఒక కిట్ ఇచ్చాం. ఈ కిట్లో ఇరవై ఐదు క్యాలెండర్లు ఒక కట్టకట్టి మీకు ఇచ్చాం. ఇలా పది మీకు మీ ఇంటికి పంపిస్తాం. అంటే ఒకేసారి మీరు తీసుకెళ్ళడానికి ఇబ్బంది పడతారని ఒక ఉదాహరణకి ఇది ఇచ్చాం. ఒక పక్కన మన బాబు సూపర్ సిక్స్ హామీలు, ఇంకో పక్కన క్యాలెండర్ ఉంది. ఇది రాబోయే ఐదు రోజుల్లో, అంటే మీకు మెటీరియల్ అందిన ఐదు రోజుల్లో ప్రతి గడపకి తీసుకెళ్లాలని ఈ సభాముఖంగా నేను మిమ్మల్ని కోరుతున్నా. అంటే క్లస్టర్ యూనిట్ బూత్ అధ్యక్షులు ఇది ప్రతి గడపకి తీసుకెళ్ళాలి. దీని వెనకాల కారణం ఒకటే, రేపు మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ ఆరు హామీలు మనం నిలబెట్టుకుంటున్నాం. మళ్ళీ అదే గడపకెళ్ళి చూడమ్మా క్యాలెండర్ అక్కడ ఉందే, ఆరు హామీలు ఉన్నాయి కదా, ఆ హామీలన్నీ మేము నిలబెట్టుకున్నాం చెప్పుకునే దానికి ఇది ప్రతి గడపకి చేర్చాలి. దాంతోపాటు కార్డులు ఇచ్చాం. ఈ కార్డు మీరు మీరు జోబులో పెట్టుకుని తిరగాలి. ఈ కార్డు మీరు బంధువుల ఇంటికి వెళ్ళినా, మిత్రుల ఇంటికి వెళ్ళినా, టీ షాప్ దగ్గర టీ తాగేదాకా ఆగినా, పెట్రోల్ బంక్లో పెట్రోల్ కొట్టించుకునే సమయంలో కూడా మీరు పెట్టుకుని తిరగాలి. కారణం ఒకటి, దీని వెనకాల ఆరు హామీలు ఉన్నాయి. ఈ ఆరు హామీలు ప్రతి వ్యక్తికి వివరించాల్సిన బాధ్యత మీ పైన ఉంది. ఇంకా సైకిల్ కూడా ఇచ్చాం. ఈ సైకిల్ పెట్టుకుని ప్రతి గడప దొక్కాలి అని సభాముఖంగా కోరుతున్నాను. ఇంకా ఎండాకాలంలో క్యాప్ కూడా చాలా చాలా అవసరం. ఈ పసుపు క్యాప్ వేసుకుని మీరందరూ ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. గతంలో బాధుడే బాధుడు చేశాం, ఇదే మీ కర్మ మన రాష్ట్రానికి చేశాం. కానీ బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ టెక్నాలజీతో కూడిన కార్యక్రమం చేశాం. టెక్నాలజీ ఎందుకు తీసుకొచ్చామంటే పనిచేసే వాళ్ళకి పనిచేయని వాళ్ళకి మధ్యన తేడా నాకు తెలియాలి. ఈరోజు ఈ సభకు వచ్చే ముందర నేను బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ ఎవరైతే బాగా చేశారో వాళ్ళని కలిసి వాళ్ళకి నేను ఉత్తమ కార్యకర్త అవార్డు కూడా ఇస్తాం జరిగింది. ఇచ్చిన వాళ్ళందరూ ఎత్తి చూపించండి. సరిగ్గా పట్టుకో స్వామి, అది అందరు ఎత్తి చూపించండి, పైకెత్తండి, చేతులు పైకెత్తండి బా.
ఉత్తమ కార్యకర్తకు గుర్తించాం. వాళ్ళని ప్రత్యేక గ్యాలరీ కూడా ఏర్పాటు చేసి కూర్చోబెట్టాం. ఇది ఇప్పుడే కాదు, రేపు chandrababu naidu గారు కూడా ఆయన ఇక్కడ ప్రచారానికి వచ్చినప్పుడు ఇదే విధంగా ఉత్తమ కార్యకర్తలను కలుస్తారు, ఇదే విధంగా కూర్చుని గౌరవిస్తారని ఈ సభాముఖంగా తెలుపుతున్నా. ఇంతేకాదు, ఈరోజు వాళ్ళకి ఉత్తమ కార్యకర్త అవార్డు వచ్చిందంటే వేదిక మీద ఉన్న పెద్దల ప్రమేయం లేదు, వాళ్ళ పనితీరు వల్లనే వాళ్ళని ఎత్తుక్కుంటా నేను వెళ్ళి పిలిచి కూర్చోబెట్టి నేను వాళ్ళకి ఈ అవార్డు ఇస్తాం జరిగింది. అందుకే ఇక్కడ క్లస్టర్ యూనిట్ బూత్ అధ్యక్షులందరికీ నేను పిలిపిస్తున్నా, ఈ బాబు సూపర్ సిక్స్ కార్యక్రమం జయప్రదం చేయండి. మిమ్మల్ని వెతుక్కుంటా వచ్చి నామినేటెడ్ పదవులు కూడా ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా ప్రతి కార్యకర్తకు నేను హామీ ఇస్తున్నాను. ఈ చెప్పా కదబ్బా, చెప్పా చెప్పా తమ్ముడు వినాలి, ఇన్నమ్మా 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 ఇన్నాళ్ళు తమ్ముడు, లొల్లి పెట్టకూడదు మీటింగ్లో, ఇన్నాలా? ఆల్రెడీ చెప్పా కదా, చెప్పాం. ఇది ఈ అవార్డు ఏదైతే ఇచ్చామో ఇది కేవలం కాగితం కాదు. రేపు మీరు బాబు గారిని కలవాలన్నా, మీ లోకేష్ని కలవాలన్నా, ఈ గ్రీన్ ఛానల్ ఎప్పుడు కలవాలన్నా ఇది పట్టుకొస్తే ఇమ్మీడియట్గా మా రూమ్లోకి వచ్చి అర్హత కూడా కల్పించి అవార్డుని ఈ సభాముఖంగా తెలుపుతున్నా. అందుకే ఇక్కడ ఉన్న కార్యకర్తలు అందరూ కూడా పిలిపిస్తున్నా, అందరం కష్టపడాలి. ఈ రెండు నెలలు పార్టీ కోసం ఆరు నెలలు పని చేయాలి. మిమ్మల్ని గుర్తించే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటానని మళ్ళీ మీ అందరికీ హామీ ఇస్తూ, నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన పాయకరావుపేట పసుపు సైన్యానికి, జన సైనికులకి, ప్రజలకి పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి నేను సెలవు తీసుకుంటున్నా. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. chandrababu naidu గారి నాయకత్వం, chandrababu naidu గారి నాయకత్వం, పవన్ అన్న నాయకత్వం, పవన్ అన్న నాయకత్వం. జై బాలయ్య, జై బాలయ్య, జై హింద్. ఇప్పుడు ఎవరు వాళ్ళు ఎవరు ఎక్కడున్నారో అక్కడ నేను నుంచోవాలి. ఇప్పుడు అనిత గారు మన చేత ఒక ప్రతిజ్ఞ చేపిస్తారు. దయచేసి మీరు మీ చేయిని గుండె పైన పెట్టుకుని ఈ ప్రతిజ్ఞ చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ నేను కోరుతున్నా. Thank you.
ధన్యవాదాలు సార్. కార్యకర్తలకి భరోసా ఇచ్చినందుకు, పాయకరావుపేట ప్రజలకి భరోసా ఇచ్చినందుకు మరొకసారి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు ఒకసారి మనందరం కూడా ప్రతిజ్ఞ చేయాలి. నేను అను నేను అనేటప్పుడు మీ పేరు చెప్పుకోండి. అనిత అను నేను ఆంధ్రప్రదేశ్కు పూర్వవైభవం తీసుకొచ్చేందుకు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. chandrababu naidu గారు ప్రకటించిన సూపర్ సిక్స్ హామీలను ప్రతి ఇంటికి, ప్రతి ఒక్కరికి చేర్చే బాధ్యత నేను స్వీకరిస్తున్నాను. ఐదు రోజుల్లో రెండు వందల యాభై ఇళ్లకు వెళ్ళి బాబు సూపర్ సిక్స్ హామీలను, ప్రయోజనాలను వివరిస్తాను. ఈ రెండు నెలలు నిస్వార్థంగా నా సేవలను తెలుగుదేశం పార్టీ కోసం, chandrababu naidu గారి కోసం, ఆంధ్రప్రదేశ్ కోసం అంకితం చేస్తాను. ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీకి, chandrababu naidu గారికి, ఆంధ్రప్రదేశ్ ప్రతిష్ట కాపాడేందుకు ఓటు వేసేలా కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై హింద్. ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా కృషి చేస్తున్నారు. అదేవిధంగా మండల పార్టీ ప్రెసిడెంట్లు, సమన్వయ కమిటీ సభ్యులే కాకుండా ప్రతి విలేజ్ నుంచి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
It's about time to break it down. You ready? Psycho, psycho, psycho పోవాలి, సైకిల్ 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 రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి. సీమ చెల్లెమ్మ, అత్తిలి చిన్నమ్మ, శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా. సైకో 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 పోవాలి, సైకిల్ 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 రావాలి. కాలేజ్ కుర్రాడు, చేలో ముసలోడు, బడిలో పుట్టోడి స్లోగన్ ఒకటేరా. సైకో పోవాలి, సైకిల్ రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి. రిపీట్. కృష్ణా గోదావరి ఋషికొండ కన్నీరు మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా. సైకో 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 పోవాలి, సైకిల్ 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 రావాలి. తిరుమల వెంకన్న, కడపలో దర్గా, గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా. సైకో పోవాలి, సైకిల్ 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 రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి. సీమ చెల్లెమ్మ, అత్తిలి చిన్నమ్మ, శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా. సైకో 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 పోవాలి, సైకిల్ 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 రావాలి. కాలేజ్ కుర్రాడు, చేలో ముసలోడు, బడిలో పుట్టోడి స్లోగన్ ఒకటేరా. సైకో పోవాలి, సైకిల్ రావాలి, సైకో పోవాలి.
Cycle రావాలి. Repeat. Krishna Godavari Rushikonda.